ఖుల్ హల్ యస్తవిల్లజీన యఅలమూన వల్లజీన లా యఅలమూన్. చదువుకునే వాళ్ళు అజ్ఞానులు ఇద్దరు వేరు వేరు, సమానమైతే కాలేరు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ప్రపంచం విషయంలో కావచ్చు, పరలోకం విషయంలో కావచ్చు, చదువుకున్న వ్యక్తులు చదువు లేని వ్యక్తులు ఇద్దరు అయితే సమానం కాదు. మరి ఏంటి ఇప్పుడు మనం చదువుకోవాలి, మీరు చదువుకోండి అని ప్రోత్సహిస్తున్నాడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మనల్ని చదువుకోవటం కోసము, మనం చదువుకోవటం కోసం ప్రవక్త గారు కూడా ప్రోత్సహించారు. ఎంతగా ప్రోత్సహించారు అంటే బద్రు యుద్ధంలో, ఇస్లాం యొక్క మొట్టమొదటి యుద్ధము బద్రు యుద్ధము. ఆ యుద్ధంలో పట్టుబడిన ఖైదీలు కొంతమంది దగ్గర ధనం ఉంది, వాళ్ళు వాళ్ళు విడిపించుకున్నారు. ఇంకొంతమంది దగ్గర పలుకుబడి ఉంది, వాళ్ళ వాళ్ళు వచ్చి వాళ్ళని విడిపించుకున్నారు. ఎంతో మంది దగ్గర ఏమీ లేకపోతే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మదీనాలో ఉన్న చిన్న చిన్న పిల్లలకి చదువు చెప్పండి, మిమ్మల్ని వదిలేస్తామని అన్నారు. అంటే చదువుకి ఇంత ప్రాధాన్యత, ఇంత ప్రాముఖ్యత ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇచ్చారు. మనలో ఉన్నటువంటి అజ్ఞానం కారణంగా, మనం చదువుకోని కారణంగా ఒకప్పటి నుంచి మూర్ఖంగా ప్రవర్తిస్తూ వచ్చాము. ఏ సమాజమైనా కూడా మూర్ఖంగా ప్రవర్తిస్తే ఒక తరం మారే కొద్దీ ఆనవాళ్లు కూడా మర్చిపోతారు. ఆ తర్వాతి తరాలకి ఆనవాళ్లు లేకుండా చేసేసుకుంటారు. అల్హమ్దులిల్లాహ్, ఇస్లాం యొక్క ఆనవాళ్లు మన దాకా వచ్చాయంటే మధ్యలో చదువుకునే వాళ్ళు ఉన్నారు, చదివించే వాళ్ళు ఉన్నారు, నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, నేర్పించే వాళ్ళు ఉన్నారు. ఈ క్రమంలో ఈ క్రమంలో ఆగస్టు పదిహేనుకు కానీ జనవరి ఇరవై ఆరుకు కానీ జెండాకి సెల్యూట్ కొట్టడము జాయిజా కాదన్న ప్రశ్న వచ్చేసింది. మరి జెండా పండగ అనేది ప్రపంచానికి సంబంధించిందా, పరలోకానికి సంబంధించిందా? పరలోకంలో దీని గురించి అల్లా ప్రశ్నిస్తాడు, స్వర్గానికి పంపిస్తాడు లేదా నరకానికి పంపిస్తాడు. ఇలాంటి ఏమీ లేవు కాబట్టి ఇది ప్రపంచానికి సంబంధించినవి. ప్రపంచానికి సంబంధించిన విషయాలలో అది మంచిదైతే సరిపోతుంది. ఇదే సూత్రము. ప్రపంచానికి సంబంధించిన విషయాలలో మంచిదైతే సరిపోతుంది, కానీ పరలోకానికి సంబంధించిన విషయాలలో ఆధారం కావాలి, ప్రవక్త గారి అనుమతి కావాలి అనేది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. మరి జెండా పండగకి ఏదైతే సెల్యూట్ కొడతామో ఇందులో ఎలాంటి అభ్యంతరము లేనే లేదు. అలాగే దీనికి ఆధారం ఏదన్నా ఉందా అంటే, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సహాబీ వస్తుంటే జనాల్ని పంపించారు. మీ పెద్ద మనిషి వస్తున్నారు, వెళ్ళండి అతన్ని పిలుచుకురండి అని పంపించారు. ఆయన ఎలాగూ వస్తారు, ఇంతలో పంపించాల్సిన అవసరం ఏమిటి అంటే ఒక గౌరవము, మనిషి లేచి నుంచోవటం ఒక గౌరవము, అంతే తప్పించి అతని కోసం ఆరాధన కాదు, అతని కోసం మనం ఏమి పూజలు చేయటం లేదు. కాబట్టి దీనిలో ఎలాంటి ఆపేది లేనే లేదు. కానీ అదే కనుక ఆరాధన అయినట్లయితే ఒక మనిషి వచ్చినప్పుడు లేచి నుంచొని అతను కూర్చున్నా కూడా అతను మనం నుంచోనే ఉండాలి. ఇలాంటివి ఇస్లాంలో చల్లనే చల్లవు.
ఆరాధన కానంత వరకు ప్రపంచంలో ప్రతి విషయం కూడా మనం పాటించుకోవచ్చు, అది మంచిదైతే సరిపోతుంది. అలాగే దస్మా చాలీస్మా మీలాదున్ నబీ ఇలాంటివి వచ్చినప్పుడు షిరిక్ బిదాత్ అనేస్తున్నాము. అదేంది, ఈ మంచివి కదా, ప్రవక్త గారిపై ప్రేమతో, ప్రవక్త గారిపై అభిమానంతో మంచి చేస్తున్నామన్న నమ్మకంతో చేస్తున్నారు, ఇందుకు దీనికి ఎందుకు కాదంటున్నారు, ఇందులో ఏం లోపం ఉంది అని ప్రశ్నించినప్పుడు దీనికి ఇస్లాంకి సంబంధమే లేదు, ఇదే లోపము అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రవక్త గారి అనుమతి ఉంటే ధర్మం అని చేయవచ్చు, అనుమతి లేనప్పుడు అది ఎంత బాగున్నా కూడా చేయటానికైతే లేనే లేదు. ప్రవక్త గారి అనుమతి తప్పనిసరి. అలాగే చదువుకునే క్రమంలో ప్రతిసారి నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు కూడా మార్చి మార్చి చదువుతూ ఉండాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఫక్రవు మా తయస్సర మినల్ ఖుర్ఆన్, ఖుర్ఆన్ గ్రంథంలో మీకు ఏది సులభంగా ఉంటే అది పఠించండి అని అన్నాడు. ఒకసారి చదివితే సరిపోతుంది. మాటి మాటికి పఠించాల్సిన అవసరం ఏమిటి అంటే, మాటి మాటికి పఠిస్తేనే అర్థమయ్యే అవకాశాలు ఎక్కువ, మాటి మాటికి పఠిస్తేనే మర్చిపోకుండా ఉండగలము. అప్పుడెప్పుడో చదివేశాంలో సరిపోతుందిలే అనుకుంటే అలా కుదరదు. అప్పుడెప్పుడో చదువుకున్నది పది నిమిషాల్లో మర్చిపోయి ఉండొచ్చు. శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాలంటే ప్రతిసారి చదువుతూ ఉండాలి, ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇది మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అలాగే సహాబాలు, కొంతమంది సహాబాలకు కొన్ని విషయాలు తెలియనప్పుడు మిగతా సహాబాలు చెప్పిన వెంటనే సరి చేసుకున్నారు, ఆలస్యం అంటూ ఏమీ చేయలేదు. ఏ నాకు తెలియదు కాబట్టి ఆయనకి తెలుసు, ఆయన దగ్గర నేను నేర్చుకున్నానన్న భావనతో సహాబాలు ప్రవర్తించేవారు. కానీ ముస్లింలలో సగం చదువుల వలన ఎంతో నష్టాన్ని చూడాల్సి వస్తుంది. ఇస్లాంని ప్రేమించేవారు ముస్లింలు బ్రిటిష్ సైన్యంలో పాల్గొనకూడదు అని మన పండితులు ఫత్వాలు ఇచ్చారు. ఈ ఫత్వా ఎవరైతే ధర్మానికి అనుగుణంగా జీవిస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. కానీ ఎవరైతే ఈ ఫత్వాని వదిలేసి బ్రిటిష్ సైన్యంలో చేరారో వాళ్ళు పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో తిరుగుబాటు ఏదైతే చేశారో అందులో ముస్లింలు చెప్పిన మాట, బ్రిటిష్ వాళ్ళు తూటాలు కాల్చడం కోసము పంది కొవ్వుతో తయారు చేసిన తూటాలు తెస్తున్నారు అని చెప్పారు. కాబట్టి మేము బ్రిటిష్ వాళ్ళని వ్యతిరేకిస్తామని అన్నారు. అప్పుడు దాకా బ్రిటిష్ సైన్యంలో చేరకూడదు, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడాలని ఫత్వాల మీద ఫత్వాలు వస్తుంటే, ఈ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా మన ఉలమాలు జైళ్ళకు వెళ్తూ ఉంటే అప్పుడు రాని అభిమానము, అప్పుడు రాని ప్రేమ ఇక్కడ పంది మాంసం, పంది కొవ్వుతో తయారు చేసిన తూటాలు అనగానే ఎక్కలేని కోపం వచ్చేసింది. ఇది ఇస్లాం, మేము ముస్లింలము, పంది కొవ్వు ముట్టుకోకూడదు, పందితో కొవ్వుతో తయారు చేసిన ఏ వస్తువు ముట్టుకోకూడదు. అప్పుడు దాకా ఇస్లాం గురించి చెప్తున్న వాళ్ళని పట్టించుకోలేదు. ఒక పంది రాగానే ఇస్లాం మొత్తం బయటికి వచ్చేసింది. సగం చదువులు అంటారు. ఇలాంటివి మన దగ్గర ఉండకూడదు. మందు తాగేవాళ్ళు ఎలాగూ తాగుతున్నారు కదా, ఈ పంది మాంసాన్ని నంచుకోండి అంటే ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది. ఏంది అంటే పంది ఇస్లాంలో హరాం అని. మరి మద్యపానం కూడా హరాం కదా, అదెందుకు తాగుతున్నారంటే వంద కారణాలు చెప్పుకుంటారు. నమాజులు వదిలేసైనా కూడా మందు తాగుతారు. ఇలాంటి ప్రవర్తన ముస్లింలలో ఉంది. అందుకే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, చదువుకున్న వాళ్ళు చదువు లేని వాళ్ళు ఇద్దరూ సమానమేనా అని ప్రశ్నించాడు. ఇటువైపు చదువుకున్న వాళ్ళు రాత్రుళ్ళు తహజ్జుద్ నమాజు చదువుతూ ఉంటారు, పగలు అల్లా యొక్క ఆరాధనలో అల్లా యొక్క ఉపాధిలో వెతుకుతూ ఉంటారు, మంచి మంచి పనులు చేసుకుంటూ ఉంటారు, అల్లా యొక్క అనుగ్రహం కోసం వెతుకుతూ ఉంటారు. వీళ్ళు ఒకవైపు, ఇంకొక వైపు మంచి పనులైతే చేస్తున్నారు. ఎలాంటి మంచి పనులు? వాళ్ళకి నచ్చాయి కాబట్టి. పంది మాంసం తినకూడదు ఇస్లాంలో ఉందనా, లేకపోతే వాళ్ళకి నచ్చలేదనా? వాళ్ళకి నచ్చలేదు కాబట్టి పంది మాంసం తినట్లేదేమో, నచ్చినట్లయితే వెంటనే తినేస్తారేమో. ఇలాంటి ప్రవర్తన మన దగ్గర ఉండకూడదు. చదువుకోవాలి, చదువుకొని నేర్చుకోవాలి. ఏదైతే నేర్చుకున్నామో దాని వలన మనకు లాభం ఉండాలి, ఇంకొకళ్ళకి లాభం చేకూర్చాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అద్దీను నసీహతు, ఈ ధర్మము బోధన, ఈ ధర్మము మంచితనము, ఈ ధర్మము సహాయం చేసేది అని ప్రవక్త గారు అన్నారు. కాబట్టి మన మంచితనం నలుగురు దాకా చేరాలి, మన మంచితనము నలుగురికి ఉపయోగపడాలి. అలా కాకుండా సగం సగం జ్ఞానం వలన ఇక్కడ నమాజులు చేస్తున్నాము, బయటికి వెళ్ళి గొడవలు చేస్తున్నాము, ఇటు ఉపవాసాలు ఉంటున్నాము, ఇంకొకళ్ళ కడుపులు కొడుతున్నాము, ఇటు హజ్ కూడా చేస్తున్నాము, ఇంకొకళ్ళ దారుల్లో ముళ్ళు వేస్తున్నాము. ఇలాంటి ప్రవర్తన ఒక ముస్లింది కాదు అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.